lovers అందరితోటి ట్యాక్స్ కట్టించారు. ఇక్కడ మనం మాట్లాడేది స్ట్రీట్ డాగ్స్, stray dogs గురించి.
ఫ్రెండ్స్, కుక్క కాటుకి చెప్పు దెబ్బ అనే సామెత ఊరికనే రాలేదు. రీసెంట్ గా supreme court ఢిల్లీలో స్ట్రీట్ డాగ్స్ అంటే వీధుల్లో తిరిగే డాగ్స్ అన్నిటినీ కలెక్ట్ చేసి దూరంగా ఉన్న ఒక ప్రాంతంలో విడిచేయండి, అవి మళ్ళీ సిటీలోకి రాకూడదు అని చెప్పి supreme court ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. దానికి కారణం ఏంటంటే, supreme court లో ఒక పిటిషన్ వేయగా ఆ పిటిషన్ ని supreme court చాలా సుదీర్ఘంగా ఆలోచించి ఎన్నడూ లేని విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంది అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఈ supreme court తీసుకున్న నిర్ణయం కొంతమంది పెట్ లవర్స్ అంటే యానిమల్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నచ్చలేదు. పాపం యానిమల్ లవర్స్ అందరూ కూడా స్ట్రీట్స్ మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేయడము, వీధి కుక్కలకి రక్షణ లేదు, వీధి కుక్కలని కాపాడండి అని చెప్పి విజువల్స్ చూస్తున్నారు కదా ఎలా ప్రొటెస్ట్ చేస్తున్నారో. వీళ్ళంతా కూడా రిచ్ ఫ్యామిలీస్. ఈ ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా చాలా రిచ్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ ఇళ్లల్లో మంచి హైబ్రిడ్ ఉన్న డాగ్స్ని పెంచుకుంటున్న వాళ్ళు. పాపం వీళ్ళు డాగ్స్ని తీసుకెళ్లి ఎక్కడో సుదీర్ఘ ప్రాంతాల్లో వదిలేయండి అనగానే వీధులు మీదకు వచ్చి ప్రొటెస్ట్ల మీద ప్రొటెస్ట్లు చేస్తున్నారు. కానీ స్ట్రీట్ డాగ్స్ ద్వారా ఇండియా వైజ్గా చిన్న చిన్న పిల్లలు స్పాట్లో చనిపోవడము, రెండు మూడు నెలల తర్వాత చనిపోవడము, ఇంజూరీస్కి కారణమైన వాళ్ళందరి మీద ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటే ఈ street lovers, street dog lovers, pet pet lovers అని చెప్పి ఎవరైతే యానిమల్ లవర్స్ ఏదైతే సంఘాలు ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఎన్నడూ కూడా ప్రొటెస్ట్ చేయలేదు. అంటే వీళ్ళ దృష్టిలో హ్యూమన్స్ కంటే డాగ్స్ ఎక్కువ అని చెప్పి వాళ్ళు ఎలాగో చెప్పడం చెప్తున్నారు. అయితే ఇప్పుడు rgv Ram Gopal Varma గారు అద్భుతంగా ఆయన ట్వీట్లో చెప్పడం జరిగింది. dog lovers ఎవరైతే ఉన్నారో నేను అడిగిన పది పాయింట్స్ కి సమాధానం చెప్పండి అని చెప్పి Ram Gopal Varma గారు ఛాలెంజ్ అయితే చేయడం జరిగింది. ఒకసారి Ram Gopal Varma గారు ట్వీట్ కూడా బాగా వైరల్ అవుతుంది. ఆయన ట్విట్టర్లోకి వెళ్ళి చూస్తే ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది వస్తున్నారు. అలాగే ఆయన్ని కామెంట్స్ చేసేవాళ్ళు కూడా, అంటే కామెంట్స్ అంటే అగేన్స్ట్ గా కామెంట్ చేసే వాళ్ళు కూడా వస్తున్నారు. సో Ram Gopal Varma గారు ఆ పది పాయింట్స్ ఏం అడిగారు అనేది నేను ఒకసారి వివరించి చెప్తాను మీకు. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఇంట్రెస్టింగ్ అని కాదు, ఇది డాగ్స్ కి హ్యూమన్స్ కి సంబంధించిన విషయం. జీవరాశుల్లో అత్యంత ఉన్నతమైన జీవి మనిషి. సో మనిషి ప్రాణాలు ఎక్కువ, కుక్క ప్రాణాలు ఎక్కువ అంటే మనిషి ప్రాణాలకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
అలా అని చెప్పి డాగ్స్ ని చంపేయాలా అంటే దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఒకవైపు డాగ్స్ కరిచి మనిషి ప్రాణాలు పోతా ఉంటే మీరు డాగ్స్ ని తీసుకెళ్లి చంపేస్తారు, డాగ్స్ కి రక్షణ లేదు అని చెప్పి ఈ యానిమల్ లవర్స్, dog lovers ప్రొటెస్ట్ల మీద ప్రొటెస్ట్లు చేస్తున్నారు. సరే, ఒకసారి Ram Gopal Varma గారు ఏం మాట్లాడారో, ఏం ట్వీట్ లో చెప్పారు అనేది ఒకసారి చూద్దాం. Supreme court వీధి కుక్కల నిర్ణయం గురించి చాలా అప్సెట్ లో ఉన్న కుక్క ప్రేమికులకు నా పది అంశాలు ఇక్కడ పెడుతున్నాను. అందులో మొదటిది, వీధి కుక్కలు ప్రజలను కరిచి చంపుతున్నాయి మరియు కుక్క ప్రేమికులు కుక్క హక్కుల గురించి ట్వీట్ చేయడంలో బిజీగా ఉన్నారు. Ram Gopal Varma అంటేనే ఆయన స్క్రిప్ట్ కానీ ఆయన అడిగే క్వశ్చన్స్ కానీ చాలా టాలెంట్ గా ఉంటాయి. సరే, రెండో పాయింట్ చూద్దాం. మీరు మీ విలాసవంతమైన ఇళ్లలో మీ పెంపుడు జంతువులను ప్రేమించవచ్చు, కానీ వీధి కుక్కల బాధితుల పట్ల మరియు వారి ప్రియమైన వారి పట్ల కరుణను బోధించడంలో ఎందుకు మిస్ అవుతున్నారు అని చెప్పి Ram Gopal Varma గారు ప్రశ్నించారు. ధనవంతులు హైబ్రిడ్ ఉన్న కుక్కలను పెంచుతారు, పేదలను వీధి కుక్కలు కొట్టి చంపేస్తాయి. కుక్క ప్రేమికులు మాట్లాడిన తరగతి విభజన ఇది. అంటే హై క్లాసులో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద హైబ్రిడ్ ఉన్న లక్షల్లో ఉన్న కుక్కల్ని వాళ్ళ ఇంట్లో పెంచుతారు, కానీ వీధుల్లో ఏదైతే కుక్కలు చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నాయో వాళ్ళ మీద వేరియేషన్ అంటే మధ్య తరగతి, లోయర్ తరగతి, హయ్యర్ తరగతి అనేది విభజన చూపిస్తారు చూసారా. ఇదే Ram Gopal Varma గారు పాయింట్లో వివరించడం జరిగింది. ఒక మనిషి చంపితే అతను హంతకుడు, కానీ కుక్క చంపితే మాత్రం అది యాక్సిడెంట్ అని పిలుస్తారు. అంటే జంతువులలా చంపడాన్ని కూడా ప్రమాదం అని పిలవచ్చా అని నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పి కామెంట్ చేశారు. మీరు కుక్కల కోసం ఏడుస్తారు, కానీ చనిపోయిన మనుషుల కోసం కాదు. సానుభూతి అంతా ఎంపికగా ఉంటుందని నాకు ఎప్పుడూ తెలియలేదు. అంటే కుక్కల కోసం ఏడుస్తున్నారు, కానీ చనిపోయిన ఎవరైతే కుక్క కాటు ద్వారా ఎవరైతే చనిపోయారో వాళ్ళ మీద సానుభూతి ఇంత తక్కువగా ఉంటుందా, అసలు చూపించరా అని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పి ట్వీట్లో మెన్షన్ చేశారు. కుక్క ప్రేమికులు వీధి కుక్కలను చంపవద్దు అని చెప్పే బదులు మీరు వాటిని వీధుల్లోకి తీసుకెళ్లి అవన్నీ దత్తత ఎందుకు తీసుకోకూడదు? ఎందుకంటే అవి తక్కువ జాతికి చెందినవి, మురికిగా ఉంటాయి, వ్యాధికి గురవుతాయి, లేదా మీరు మీ ప్రియమైన వారిని ప్రమాదంలో పడేయకూడదు అనుకుంటున్నారా? చూడండి ఎంత లాజిక్గా అడిగారు. కుక్క ప్రేమికులేమో వీధి కుక్కల్ని చంపవద్దు అని చెప్పి ప్రొటెస్ట్ చేస్తున్నారు, కానీ వీధి కుక్కలను మాత్రం మీ హై క్లాస్ ఉన్న బిల్డింగ్స్ లో తీసుకెళ్లి వాళ్ళని ఎందుకు మీరు పెంచుకోరు? ఎందుకంటే అవి మురికిగా ఉంటాయి, లో క్లాస్ బ్రీడ్ లో ఉంటాయి, చాలా అసభ్యకరంగా ఉంటాయి. ఒకవేళ మీరు ఇంట్లో తీసుకెళ్లి పెట్టుకుంటే మీ ఇంటి సభ్యులని, మీరు ప్రేమిస్తున్న పిల్లలని ఎక్కడ కరిచి చంపుతాయి అని భయంతో మీరు తీసుకు వెళ్ళట్లేదా అని చెప్పి ఆయన మెన్షన్ చేశారు. న్యాయం లేకుండా కరుణ కనికరం కాదు, ఇది స్వనీతితో నిండిన క్రూరత్వం అని చెప్పి చెప్పారు.
గేటెడ్ కమ్యూనిటీలలో వీధి కుక్కలు దాడి చేయవు, గేట్లు లేని చేట అవి దాడి చేస్తాయి. ఎవరైతే ఈ వీధి కుక్కల మీద డాగ్స్ లవర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు పెంచుకునే డాగ్స్ అన్ని కూడా వాళ్ళ ఇళ్లల్లో కాంపౌండ్ లోపల ఉంటాయి. అదే స్ట్రీట్ మీద ఉన్న కుక్కలు మాత్రం ఎటువంటి కాంపౌండ్ ఉండదు. ఒకసారి ఈ డూప్లెక్స్ బిల్డింగ్స్ లో high class rich class cars లో తిరిగే ఏదైతే dog lovers ఉన్నారో వాళ్ళు ఒకసారి స్ట్రీట్ లో తిరిగి చూడండి, అప్పుడు తెలుస్తుంది. ఒక తల్లి తన బిడ్డను కరిచి చంపడానికి చూస్తుంది. మీరు ఆమె కోసం కూడా హ్యాష్ ట్యాగ్ ని ఎందుకు సృష్టించకూడదు అంటే, ఈ dog lovers ఏదైతే ఉన్నారో ఎక్కడైనా డాగ్ కరిచి ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన తల్లి కోసం ట్విట్టర్ లో ఒక సానుభూతి చూపించడానికైనా కనీసం ఒక హ్యాష్ ట్యాగ్ అయినా నడిపించరు. కానీ dog lovers ని మాత్రం supreme court చాలా మంచి నిర్ణయం చెప్తే దానికోసం save dogs save street dogs అని చెప్పి హ్యాష్ ట్యాగ్ల మీద హ్యాష్ ట్యాగ్లు నడిపిస్తున్నారు అని చెప్పి rgv గారు అడగడం జరిగింది. కుక్కలకు మాత్రమే కాదు, బహుశా అన్ని జంతువులకు జీవించే హక్కు ఉంది, కానీ అది మానవ జీవితాలను పణంగా పెట్టగలదా అని Ram Gopal Varma గారు చాలా డీటెయిల్ గా ఈ టెన్ పాయింట్స్ ని ఎవరైతే ఈ dog lovers dog lovers మీద ప్రొటెస్ట్ల మీద ప్రొటెస్ట్లు చేస్తున్నారో వాళ్ళకి అడిగిన సూటిగా అడిగిన ప్రశ్నలు ఇవి. సో ఈ dog lovers ఎవరైతే ఉన్నారో వీళ్ళకి స్లమ్ లో కానీ చిన్న చిన్న ఏరియాస్ లో కానీ, అంటే luxury heroes heroines business business mens ఉన్న ఏరియాస్ కాకుండా కామన్ గా ఉన్న మహల్లాస్లోకి వెళ్ళి కాలనీస్కి వెళ్ళి చూడండి, అక్కడ స్ట్రీట్ కి మినిమం నాలుగైదు డాగ్స్ ఉంటున్నాయి. పిల్లలు రోడ్డు మీద ఆడుతుంటే ఎక్కడ డాగ్స్ కరుస్తాయి అని చెప్పి రోజు వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా స్పెండ్ చేస్తున్నారు. కొంతమంది స్పెండ్ చేయలేని తరుణంలో కిడ్స్ ఆడుకుంటుంటే కుక్కలు ఎన్ని దాడులు చూస్తున్నాయో, కుక్కలు కరిచి ఎన్ని మరణాలు సంభవించాయో మనం చాలా వీడియోస్ మనకి యూట్యూబ్ లో కానీ ట్విట్టర్ లో కానీ చాలా దొరుకు చాలా దొరుకుతాయి. అంతెందుకు Ram Gopal Varma గారు ఈ ట్వీట్ చేసిన తర్వాతే దాని కింద చాలా డాగ్స్ కరిచిన ఏదైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో అవన్నీ Ram Gopal Varma గారికి సపోర్ట్ గా పెట్టడం జరిగింది. సో ఏదైనప్పటికీ supreme court అయితే ఢిల్లీ వరకు అయితే మంచి నిర్ణయం తీసుకుంది. సో అదే నిర్ణయాన్ని ఇండియా వైజ్ అంతా కూడా తీసుకోవాలి అని చెప్పి నా రిక్వెస్ట్. Thank you.